Sir, అంటే జనరల్గా హైదరాబాద్లో ఎక్కువ మంది ఫేస్ చేసేటటువంటి ప్రాబ్లం ఏంటంటే, పోలీసు వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారు అని అంటే Traffic Police వాళ్ళు కావచ్చు, లేకపోతే సివిల్ వాళ్ళు కావచ్చు, అక్కడ బండి ఆపేస్తారు, సైడ్కు key తీసుకొని వెళ్ళిపోతారు. ఫస్ట్ మా ఎస్ఐ గారు పిలుస్తున్నారు రండి అని అంటారు. బండి ఆపకపోతే ఈ key తీసుకొని పోయే అవకాశాలు హక్కు వాళ్ళకు ఉంటుందా? ఏ పరిస్థితుల్లో వాళ్ళు ఆ వెహికల్ ఆపి తీసుకునే అధికారం సదరు పోలీసుకు ఏ కేటగిరీ ఏ క్యాడర్ ఉంటే చేసే అవకాశం ఉంటుంది?
శ్రీక్రాంతి, ఇన్ జనరల్ నేను చెప్తా, ఇది ప్రతి చోట మనము టీవీ ఛానల్లో కానీ లేకపోతే చాలా షార్ట్స్లలో కానీ లేకపోతే యూట్యూబ్లలో చాలాసార్లు గమనించినాం. ఈ క్వశ్చన్కు ప్రతి ఒక్కరు సమాధానం చెప్తా ఉన్నారు. పోలీసు అధికారికి నిజంగా వాస్తవం చెప్పాలంటే key తీసేసుకొని జైల్లో పెట్టుకోవడం కానీ వాడిని లాగడం కానీ చేసే హక్కు అయితే 100% లేదు. కానీ మనము చాలా చోట్ల ఇంకో విషయాన్ని గమనిస్తాం, పోలీస్ దగ్గరికి రాగానే వీడు కట్టుకొట్టి వెళ్ళిపోతుంటారు.
అవును.
వెహికల్ ఆపమంటే ఆపరు. సిగ్నల్ దగ్గరకు రాగానే పోలీసు వ్యక్తి దగ్గరకు వస్తున్నాడు లేదంటే పిలుస్తున్నాడు అనగానే ఏం చేస్తారు, వీడికి లైసెన్స్ ఉండదు, పొల్యూషన్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు, లేకపోతే హెల్మెట్ ఉండదు. మీ బాధ్యతను, మీ ప్రాణాన్ని కాపాడే బాధ్యత కూడా పోలీస్ యంత్రాంగం మీద ఉంటుంది కదా. అనుకున్నప్పుడు వీళ్ళు తాళం తీసుకుంటే తప్ప వీడు బండి ఆగది, లేదంటే కనుక వీడు బండి స్టార్ట్ చేసుకొని ఆయన మీదకే దౌర్జన్యంగా పాస్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటప్పుడే వీళ్ళు ఏంటంటే ఇది చట్టరీత్యా వాళ్ళకి అలౌడ్ లేకపోయినప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేసే బాధ్యత పోలీస్ మీద ఉంటుంది, లాను కంట్రోల్ చేసే బాధ్యత పోలీస్ మీద ఉంటుంది. అన్నిటికంటే ఎక్కువ నీ ప్రాణాన్ని, నీ సేఫ్టీని చూసే బాధ్యత కూడా పోలీస్ యంత్రాంగం మీద ఉంటుంది. అటువంటి పరిస్థితులలో వీళ్ళు ఏం చేస్తారంటే ఈయనను హోల్డ్ చేయాలంటే ఖచ్చితంగా తాళాలు లాక్కుంటే బండి ఆగిపోతుంది కాబట్టి తాళాలు లాగేసుకుంటారు ఫస్ట్ ఇన్స్టాన్స్లో. అప్పుడు ఈ తాళాలు లాక్కున్న వ్యక్తి కానిస్టేబుల్ ఉంటాడు, కానీ పక్కకు ఎస్ఐయో లేకపోతే ఏఎస్ఐ కాడర్ ఆఫీసర్ ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే చట్టం ఏం చెప్తుందంటే any officer above the rank of ASI has an authority of checking the vehicle అంటాం. అంటే ఏ ఆఫీసరే కానీ మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా కానీ పోలీస్ యాక్ట్లో కానీ ఏఎస్ఐ కానీ ఎస్ఐ ఆ పై స్థాయి వ్యక్తులు మాత్రమే వెహికల్ని చెక్ చేసే రైట్ ఉంటుంది. కానిస్టేబుల్ కానీ హోంగార్డ్ కానీ ఎస్ఐ వీళ్ళకి కానీ ఉండేది. కానీ అక్కడ పోయి ఆపేది మాత్రము హోంగార్డే, కానిస్టేబుల్ ఆపుతాడు. ఆపేసి బండి పక్కన పెట్టించి సార్ పక్కన రా అంటాడు. మనం ఏంటంటే ఈ చట్టరీత్యంగా నేరం కదా, నువ్వు నా బండిని ఎట్లా ఆపుతావు అని చెప్పేసి ఈ వ్యక్తి దౌర్జన్యం చేస్తాడు. మనం చాలా వీడియోస్ కూడా చూస్తున్నాం, నన్ను ఎట్లా ఆపుతారు, నువ్వు, నేను ఇది అది అని చెప్పేసి వీళ్ళు ఎంతోమంది బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాల్సిన బాధ్యత పోలీస్ మీద కూడా ఉంటుంది కాబట్టి, ఆ ఒత్తిడి ఉంటుంది కాబట్టి వీడిని ఎట్టి పరిస్థితుల్లో హెల్మెట్ లేదు, ఇది అఫెన్సే, లైసెన్స్ ఉందో లేదో తెలియదు, అది ఒక అఫెన్స్ అవుతుంది. చిన్నపిల్లలు కూడా నడుపుతూ ఉంటారు. అటువంటప్పుడు 18 ఏళ్ళు నిండిన వ్యక్తులు కూడా వెహికల్స్ నడుపుతూ ఉంటారు. వాడు రారంటే వాడు రాడు, లైసెన్స్ చూపించమంటే చూడండి, ఎందుకంటే వాడిది ఉన్నది. వాడు ఏం ఇమీడియట్గా తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. తప్పించుకునే ప్రయత్నంలో పక్కను గుద్దడము, లేకపోతే వీడు తప్పించుకునే ప్రయత్నం కింద పడి తలకాయ పగిలిపోవడము, ఇటువంటి సందర్భాలు కూడా చాలామంది చూస్తున్నాం. అటువంటప్పుడు పోలీస్ ఏంటంటే though it is against the law, చట్టానికి వ్యతిరేకమైనా కూడా ప్రతిదీ చట్టపరంగానే పోవాలంటే కూడా కొన్ని కొన్ని విషయాలలో పోలీసులు పని చేయలేరు కూడా.
వాళ్ళకున్న ఒత్తిడులు, వాళ్ళకున్న సర్కమ్స్టాన్సెస్ వల్ల. సో అటువంటిప్పుడు వీళ్ళు కీస్ తీసుకొచ్చుకొని పక్కన పెట్టేసి చెక్ చేస్తారు. అటువంటి వ్యక్తుల దగ్గర నిజంగా చెప్తున్నా, ఖచ్చితంగా వాళ్ళకి లైసెన్స్ లేదు, లేదా ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ లేకుండా ఒకవేళ ఈ వ్యక్తి చనిపోయింది అనుకోండి, బాధ్యత ఎవరిది? నష్టం ఎవరికి? ఆ కుటుంబానికే. లైసెన్స్ లేకుండా ఈయన డ్రైవ్ చేస్తున్నాడు, ఓ వ్యక్తిని గుద్దినాడు, అప్పుడు నష్టపోయింది ఆ వ్యక్తి. వీడు లైసెన్స్ లేకుండా నడిపినందుకు, గుద్దినందుకు వీనికి జైలు శిక్ష పడుతుంది. సో ఇవన్నీ ఎరాడికేట్ చేసే ప్రాసెస్లో పోలీసు కూడా కొన్ని కొన్నిసార్లు అవుట్ ఆఫ్ వేలో వెళ్ళేసి లా అండ్ ఆర్డర్ ప్రొటెక్ట్ చేసే ప్రాసెస్లోనే చేస్తారు. కానీ వాళ్ళకు షోక్ కాదు, లేకపోతే వీడిని డబ్బులు తీసుకుపోయి వాళ్ళు జేబులో పెట్టుకున్నది కూడా కాదు.
అంటే ప్యాషనేటిక్గా ఏమవుతుంది అని అంటే ఫస్ట్ వెహికల్ ఆపగానే వెహికల్ సరే వెహికల్ స్పీడ్లో వెళ్ళిపోతుంది, లేకపోతే వీళ్ళను సైడ్ చేసి వెళ్ళిపోతున్న సమయాలలో కంట్రోల్ చేయడం కోసం తీసుకుంటే తప్పు లేదని మీరు చెప్తా ఉన్నారు కదా.
అవును,
కాకపోతే వెహికల్ ఆపు అనగానే వచ్చి పక్కకు ఆపిన తర్వాత కూడా ఫస్ట్ చేసే పని ఏంటంటే కీ తీసుకుంటారు. అది తీసుకోవచ్చా?
అట్లా చేయడానికి లేదు. ఎప్పుడైతే పోలీస్ ఆఫీసర్ కానీ ఎస్ఐ కానీ లేకపోతే అబోవ్ ఏఎస్ఐ ఆఫీసర్ ఒకవేళ ఆపమన్న తర్వాత ఈయన ఆపినాడు అనుకోండి, ఆపిన తర్వాత ఖచ్చితంగా ఇంకా మళ్ళీ కీ తీసుకునే అవసరం అయితే ఏమాత్రం ఉండదు, అక్కడ తీసుకోరు కూడా. కానీ ఒకవేళ అట్లా కనుక తీసుకుంటే కానీ అది it's an offence, అట్లా చేయడానికి ఉండదు. అటువంటి యాక్ట్ ఏదైనా చేస్తున్నా కూడా ఆ పై అధికారులకు, వాళ్ళ ఉన్న స్థాయి అధికారులకు మీరు బై వే ఆఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు.
అట్లా తీసుకున్నప్పుడు ఈ వ్యక్తి ఏ విధంగా రియాక్ట్ అవ్వచ్చు?
లేదంటే క్రాంతి, ఇప్పుడు పోలీసు వాడి మీదకి ఎవడు కూడా రియాక్ట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, రియాక్ట్ అయితే ఇబ్బంది ఆ వ్యక్తికే మళ్ళీ. ఎందుకంటే పోలీసులకు అన్ని పవర్స్ ఉంటాయి. అంటే కొన్ని కొన్నిసార్లు చట్టం చెప్పకపోయినా కూడా తనే పవర్ కూడా వాళ్ళకు ఉంటుంది. సో కాబట్టి అటువంటి మనం ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీ దగ్గర లైసెన్స్ లేదా, ఆ టయానికి నీ దగ్గర లైసెన్స్ లేకపోతే లైసెన్స్ లేదని చెప్పు, రాయించుకో, చెక్ రిపోర్ట్ రాసిస్తారు, కట్ చేస్తే నువ్వు రిసీట్ తీసుకుపోయి మన కంట్రోల్ రూమ్ దగ్గర ఆఫీసులు ఉన్నాయి కట్టు. ఆ కన్సర్న్ కోర్టుకు కూడా వాళ్ళు పంపించుకోవచ్చు. అవసరమైతే నీ దగ్గర లేదు, నువ్వు దాన్ని కంటెస్ట్ చేద్దాం అనుకుంటున్నావు, కోర్టు కూడా నువ్వు రాయరా బాబు, నేను పోయేసి కోర్టులు కట్టుకుంటా అని కూడా చెప్పొచ్చు. లేదా ఆ టయానికి డబ్బులు లేకపోతే నేను తెల్లారు వచ్చేసి నీ స్టేషన్లో కడతాను కూడా రిసీట్ కట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి.
సరే, ఓకే. అంటే రియాక్ట్ అయ్యే అవసరం ఉండకూడదు, ఉన్నా కూడా వాళ్ళు ఏ విధంగా చేయాలో చేస్తారు. పోలీసు వాళ్ళకు ఆ అథారిటీస్ ఉంటుంది, ఆ హక్కులు ఉంటాయి అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు కదా.
అదేంటంటే క్రాంతి, ఇప్పుడు end of the day law and order protect చేసే బాధ్యత హుక్ ఆర్ టుక్, మంచిగా చెడుగా బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొన్ని కొన్నిసార్లు అట్లా రియాక్ట్ అవుతారు,
Right, okay. ఈ విషయం ఇలా ఉంటే పోలీస్ స్టేషన్కు ఒక వ్యక్తి పోయినప్పుడు ఆ వ్యక్తిని ఆ సదరు ఎస్ఐయా, ఏఎస్ఐయా, కానిస్టేబుల్ ఆ చెప్పరాబాయి కూర్చో, ఈడ కూసో, ఆడ కూసో, రాబే అని మాట్లాడడం కావచ్చు, ఇక వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళని సంబోధించడం కావచ్చు, ఇర్రెస్పెక్టివ్గా మాట్లాడడము ఎంతవరకు కరెక్ట్?
తప్పే. కానీ మనము ఇదివరకు చూసినట్లుగా అంటే ఒక 15-20 సంవత్సరాల క్రితము పోలీస్ డిపార్ట్మెంట్స్లో కానీ ఇటువంటి ఉండేది. అంటే most of the places rural ప్లేసెస్లో ఇవి ఎక్కువ ఉంటాయి. అంటే అక్కడ ఇప్పుడు మనము ఈ సిటీకి వచ్చేసరికి క్రాంతి, సిపి కానీ డిఐజీలు కానీ ఐజీలను కూడా ఎవరు పెద్దగా లెక్క చేయరు. కానీ ఊర్లలో మనం చూస్తుంటాం. ఇవన్నీ మీరు మాట్లాడిన క్వశ్చన్ కూడా అక్కడి నుంచే రేజ్ అవుతాయి. విలేజెస్లో చూస్తూ ఉంటాం, SI is the boss, CI is the big boss. అంటే ఇంకా ఆ ఊరికి ఎస్ఐ సిఐ అంటే చాలా ఇది. ఇక్కడ మనము ఎస్పీని సిపిని కూడా మనము ఎక్కువ కన్సిడర్ చేయం, పట్టించుకోము. ఎందుకంటే ఎవరి పనులు వాళ్ళకుంటే, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకుంటే, ఎవరికి మళ్ళీ యాక్సెస్ ఎక్కువ ఉంటుంది. నన్ను ఒక ఎస్ఐ సిఐ ఆపిండంటే ఇమీడియట్గా నేను పలానా అని చెప్పుకుంటాను, లేదంటే కనుక ఎక్కువ అవర్స్ మాట్లాడితే ఏసీపీకో సిపికో ఫోన్ చేసేసి ఇష్యూని అక్కడ సద్మనం చేసుకుంటాం.
చేస్తారు.
కానీ వాళ్ళకంత యాక్సెస్ ఉండదు. అక్కడేమంటే పవర్ గేమ్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఎస్ఐ బాస్ వాడికి ఎట్లుంటుందంటే first of all ego, once stars 2 stars జబ్బుల మీద ఉండగానే పోలీసు వాళ్ళకి కొంత ఈగో ఉంటుంది. అందరు నాకంటే తక్కువనే అనుకుంటారు, వాళ్ళు ఎస్ఐసి అంటే బాగా ఎక్కువ వాళ్ళు అనుకుంటారు. అటువంటి సిచ్యుయేషన్లో వాళ్ళ చనువుతోనో, లేదంటే కనుక ఆ సిచ్యుయేషన్లో వాళ్ళకున్న ఒత్తిడితోనో, లేకపోతే వీడిని భయపెట్టిస్తే తప్ప వీడు నన్ను ఎక్కువ డిస్టర్బ్ చేయడు, ఆ భయం నేను కీపప్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే ఆ చెప్పరా ఏంది అంటాడు. అనడం నేరమే, వయసులో పెద్దోడైనా కూడా, ఈ ఎస్ఐఓ సిఐ వయసులో చిన్నోడైనా కూడా ఆయన అనడం నేరమే. కాకపోతే ఈ బాసిజం అన్నది by default police uniformed job చేసేటోళ్ళు ఎవరికైనా కూడా కొంత ఉంటుంది. సో అటువంటప్పుడు వాడు మంచోడైతే సార్ అనేసి చేతులు కట్టుకుని సమాధానం చెప్తాడు. కొంచెం తిక్కులోడై ఉంటాడు, ఏం నీకేం నౌకర్ని అనుకుంటున్నావా, మేము జీతాలతో మా ట్యాక్స్లతో నువ్వు పని చేస్తున్నావు, మర్యాద మాట్లాడు సార్ నువ్వు అంటాడు. అనగానే ఎస్ఐ అబ్వియస్లీ డౌన్ కావాల్సింది అక్కడ. లేదు ఈయన ఇంకా అడమెంట్గా పోయిండు అనుకో, ఏం నన్ను అక్కలు చేస్తున్నా పోయి కొట్టిండు అనుకో, వాడు అక్కడే అడమెంట్కున్నాడు, ఈయనే అడమెంట్స్ మళ్ళీ అక్కడ ప్రదర్శించిన అనుకో, అక్కడ వాళ్ళిద్దరు వాగ్వివాదం పెరుగుతుంది. ఆడు ఊకోడు కదా, వాళ్ళు ఒకరు పెద్ద మనిషికో లేకపోతే సర్పంచ్కో లేకపోతే వాళ్ళ మండలి ప్రెసిడెంటో లేకపోతే లీడర్కో అనుకో చెప్పుకొని ఇట్లా జరుగుతున్నది, ఇట్లా నన్ను అన్నాడు అనగానే ఇవన్నీ ఇష్యూస్ అన్నీ బయటకు వచ్చి ఇంకా మీ దాకా వచ్చేసి మీరు ఇటువంటి ఇంటర్వ్యూలు మమ్మల్ని అడుగుతుంటారు.